ఏ వ్రతమైనా పూజ పూర్తయ్యాక వ్రత కథను చదువుకొని శిరస్సును అక్షింతలు వేసుకుంటేనే వ్రతఫలం పూర్తిగా దక్కుతుందని విశ్వాసం. vijaya ekadashi రోజున ఉపవాస నియమాలు పాటించినా లేకున్నా ఈ వ్రత కథ విన్నా చదివినా కోరిన కోరికలు నెరవేరి సర్వకార్యాల్లోని విజయం సాధిస్తారని పండితులు చెబుతున్నారు. శ్రీరాముడు ఆచరించిన vijaya ekadashi వ్యాస మహర్షి రచించిన స్కాంద పురాణం ప్రకారం శ్రీరాముడు ఈ వ్రతాన్ని ఆచరించి విజయాన్ని పొందాడని తెలుస్తుంది. ఆ కథ ఏమిటో ఇప్పుడు చూద్దాం. శ్రీరామచంద్రుడు ఆచరించిన vijaya ekadashi వ్రత కథని చదవడం వలన ekadashi వ్రతం ఆచరించిన పుణ్యం లభిస్తుందంటారు. రావణుడు చెరలో ఉన్న సీతాదేవిని విడిపించేందుకు శ్రీరామచంద్రుడు లంకకు చేరుకునే సన్నాహాల్లో ఉన్నాడు. సముద్రాన్ని దాటి వానర సైన్యం లంకకు ఎలా చేరుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. ఆ సమయంలో లక్ష్మణుడు అక్కడ సమీపంలోని ఆశ్రమంలో నివసిస్తున్న బకదలదాభ్యుడనే ఋషి వద్దకు వెళ్ళి సహాయం కోరదామని సలహా ఇస్తాడు. అందుకు అందరూ అంగీకరించి ఆ ఋషి ఆశ్రమానికి వెళతారు. తన ఆశ్రమంలో అడుగుపెట్టిన శ్రీరామచంద్రుని చూసి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వచ్చాడని తెలుసుకున్నాడు బకదలభ్యుడు. అయినప్పటికీ రావణుణ్ణి జయించి విజయం సిద్ధించాలంటే vijaya ekadashi రోజు ఉపవాస దీక్ష చేస్తే విజయం ప్రాప్తిస్తుందని తన బాధ్యతగా సూచన చేశాడు. అప్పుడు శ్రీరామచంద్రుడు vijaya ekadashi వ్రతం ఆచరించాడు. ఆ తర్వాత సముద్రంపై సేతువు నిర్మించి వానరులతో సహా లంకకు చేరుకుని రావణుని జయించి సీతాదేవిని తిరిగి తీసుకొచ్చాడు. శ్రీరామునికి vijaya ekadashi వ్రతం ఫలితం వల్లే ఈ విజయం సిద్ధించిందని చెబుతారు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుని సలహా మేరకు యుధిష్ఠిరుడు తదితర పాండవులు కూడా vijaya ekadashi వ్రతం ఆచరించి కురుక్షేత్ర సంగ్రామంలో విజయం సాధించినట్లుగా తెలుస్తోంది.